5 రూపాయల బిల్లు ఖర్చు లేకుండా నేనే బిల్లు కట్టి అవన్నీ ఆయన చేతిలో పెట్టాను. ఏమిస్తారు మీరు? Etela Rajender ఏమిస్తారు? నువ్వు ఇట్లాంటి కష్టం వచ్చినప్పుడు నువ్వు ఉన్నాడనేటువంటి పరిస్థితి చెబుతారు. పార్టీ ఆపద రావద్దని కోరుకోవాలి. ఏ మనిషికి ఆపద రావద్దని కోరుకోవాలి. కానీ ఆపద వస్తే దిక్కులేని వాళ్ళకు తప్పకుండా మనం ఉండాలి. అది మన పార్టీ. నీ పార్టీ, నీ పదవి ఆ కన్నీళ్లకు ఆన్సర్ చెప్పినప్పుడు, నీ పార్టీ, నీ పదవి ఆ దుఃఖానికి ఆన్సర్ చెప్పినప్పుడు ఇది వేస్ట్ అని చెప్పి అనుకుంటాను. అది ఆన్సర్ చెప్పాలి. అందరికీ అన్ని వేళల్లో అందినంత ఇవ్వకపోవచ్చు, కానీ కొంత నివారణ శక్తి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కొంత నివారణ శక్తి ఉండాలి. నేను మీకు హామీ ఇచ్చి, నేను మన మీటింగ్ పెట్టి చెప్పినా, ఈ నియోజకవర్గంలో ఏఎన్ఎంల కోసం నా దగ్గర రోజు 50 మంది వస్తారు. ఈ నియోజకవర్గంలో ఏఎన్ఎం నౌకరు పెట్టమని చెప్పి రోజు 50 మంది వస్తారు. ఈ నియోజకవర్గంలో మేము బీటెక్ చదివామని చెప్పి రోజుకు 20 మంది వస్తారు. ఈ నియోజకవర్గంలో అనేక మంది వస్తున్నారు. వాటికి పరిష్కారం గురించి తెలియదు. ఇక్కడ కొంతమంది నాయకులు తెలుసు. ఒక 10 మీటింగ్లు పెట్టి పెట్టవచ్చు కాక, నేను ఏమైనా ఉండవచ్చు కాక, కానీ ఆ సమస్య ఎట్లా పరిష్కరించాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేసుకుంటున్నారు. ఎక్కడ పరిష్కారం అవుతుంది, ఎట్లా పరిష్కారం అవుతుంది ఆలోచన చేస్తారు. ఇవాళ ఉన్నంతలో అవన్నీ రేపు ఒక 1 మంత్లో 1 మంత్లో తప్పకుండా ఏదో ఒకటి చేసే గొప్ప ప్రయత్నం మాత్రం చేస్తా. మీకు ఒక హామీ ఇచ్చిన మన ఈ నియోజకవర్గం వ్యవసాయ నియోజకవర్గం గుర్తుపెట్టుకోండి. మన వరకు ట్రాక్టర్ సరిపోయి ఇచ్చిన ఈసారి నిన్న ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండు, ఎస్సీల కోసం ఈసారి 1000 కోట్ల రూపాయలు ఫండ్ అని చెప్పారు. మన నియోజకవర్గంలో కూడా ఎవరెవరైతే భర్తలు చనిపోయి చిన్నపిల్లలు వేసుకొని జీవనం కొనసాగుతున్నారు అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మళ్ళీ చెప్తున్నా, అన్ని గ్రామాల్లో ఎవరైతే భర్తలు చనిపోయి చిన్న పిల్లలు వేసుకొని అదే ఇంట్లో జీవనం కొనసాగుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక రకమైన సాయం తప్పకుండా అందిస్తాం. ఏదో ఒక రకమైన సాయం. గతంలో ఎన్నికలకు మనం చెప్పినాం, బ్యాంకుతో సంబంధం లేకుండా 50,000 రూపాయలు రుణాలు ఏదైతే మనం ఇచ్చినామో ఈసారి కూడా మీరు మొత్తం గ్రామాలు లెక్క తీయండి. ఎక్కడో కూడా గవర్నమెంట్ పరంగా అందకపోతే మనమే కూడా మనం తీసుకునే ప్రయత్నం చేస్తాం. గొప్ప పేదవాళ్ళకు నేను రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళు కూడా మనం సాయం చేస్తలేరు, గుర్తుపెట్టుకోండి. రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళు కూడా సాయం చేస్తలేరు, కానీ వాళ్ళకంటే ఎక్కువ ఇగో నాకు టీఆర్ఎస్ పార్టీ ఉందని ఆలోచన రావాలి. మా టీఆర్ఎస్ పార్టీ ఉంది, మాకు మా ఎంపీ ఉన్నారు, మా సర్పంచ్ ఉన్నారు, మాకు మా ఎమ్మెల్యే గారు ఉన్నారని చెప్పి పరిస్థితి రావాలి. నేను మళ్ళీ చివరి ఒక మాట, ఏ ఇంట్లో ఏ అవసరం ఉన్నా, ఏ ఇంట్లో ఎక్కడ కన్నీళ్ళు ఉన్నా కూడా ఆ కన్నీళ్లకు, ఆ అవసరానికి మీరు ఐడెంటిఫై చేయండి. తప్పకుండా మనం కొంత ఉన్నంతలో కొంత సాయం చేస్తాం. మొత్తం కాకపోవచ్చు, ఉన్నంతలో కొంత సాయం చేస్తాం. ప్రతి దానికి ఆన్సర్ చెప్పాలి. లేకపోతే వాళ్ళు మాకు ఎవ్వరు లేరని చెప్పి గుండె పగిలి చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది.